జై శ్రీమన్నారాయణ. పూజ గది పైన గవాక్షములు ఉండవచ్చునా లేదా? పూజ గది పైన స్లాబ్లో విండోస్ ఉండవచ్చునా లేదా? పూజ గది పైన స్లాబ్లో విండోలు ఉంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి అనే ప్రశ్న మీద చాలామందికి సందేహాలు ఉంటూనే ఉంటాయి. చాలా ఇళ్లలో అవి పెట్టిన తర్వాత అనుమానాలు వస్తుంటాయి. ఇటీవల ఒక గృహాన్ని చూసినప్పుడు పూజ గదిలో పైన విండో ఇచ్చారు. మీరు అది చూడండి, ఇమేజ్ చూడండి, ఒక రూమ్ లాగా ఉంటుంది, పైన లైటింగ్ ఉంటుంది స్లాబ్లో. దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు సరిగదా, ఇంకా ఎనర్జీ లెవెల్ కూడా పాస్ అవుతుంటుంది. అది ఇండిపెండెంట్ హౌస్ వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. ఇట్లాగే ఇటీవల కాలంలో నేను హైదరాబాద్లో వర్క్ నడుస్తున్న రెండు ఇళ్ళకి పూజ గదిలో నేను స్లాబ్ని ఓపెన్ చేశాను, గవాక్షం పెట్టించిన డబల్ హైట్. ఆ పైన మళ్ళీ గవాక్షం పెట్టి పిరమిడ్ పెడుతున్నా దానిపైన, అర్థమవుతుంది. అది కూడా నేను ఇంతకుముందు క్రితంలో వీడియోలో కూడా నేను చూపించున్నాను. కాబట్టి పూజ గది పైన మనం విండోలు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే అది కేవలం ఇండిపెండెంట్ హౌస్ లాగా మాత్రమే ఉండాలి. అంతేగాని పైన రెంటలు ఉంటున్నారు, దాన్ని ఉంటున్నారు అట్లా కాకుండా ఇండిపెండెంట్ హౌస్లో ఉండేటువంటి వాళ్ళకి సూర్యరశ్మి పూజ చేసుకునేటువంటి గదిలో కింద పడుతుంది. ముఖ్యంగా ఆ పూజ గది ఎక్కడ ఉండాలి? కేవలం తూర్పు, ఉత్తర, ఈశాన్య భాగాలలో ఉండే పూజ గదుల్లో మాత్రమే అటువంటి గవాక్షాలు ఉండాలి. ఇతర దిక్కులలో ఉండేటువంటి పూజ గదులకు అటువంటి గవాక్షములు ఉండరాదు. ఇది మనం అందరం గమనించాలి. అట్లా ఏదైనా ఉందంటే మీరు ప్రత్యేకంగా ఎవరినైనా కానీ సరైన వాస్తు పండితుల్ని పిలిపించుకొని చూయించుకొని మార్పు చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastu YouTube channel videos చాలామంది మాకు నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. కానీ నేను ప్రత్యేకంగా ఏ వీడియోలో కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పట్లేదు కాబట్టి ఈ వీడియో ప్రత్యేకంగా తీస్తున్నాము. మన సుదర్శనవాణి ఛానల్ని యూట్యూబ్లో కానీ, ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ ఫాలో అవ్వటం కానీ, సబ్స్క్రైబ్ చేయటం కానీ చేస్తూ అందరికీ కూడా ఫార్వర్డ్ చేస్తుంటే మన సుదర్శనవాణి ద్వారా వచ్చే వాస్తు వీడియోలు అందరికీ కూడాను అందజేసే అవకాశం ఉంటుంది. మనం నియమాలు పాటించడమే కాదు, మంచి మంచి వీడియోలు అన్నీ కూడాను మనం ఇతరులకు కూడా ఫార్వర్డ్ చేద్దాము. జై శ్రీమన్నారాయణ.